Hi friends, good evening, happy Sunday. మేమైతే గులాబ్ జామ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. MTR gulab jam packet పిండి అయితే కలుపుతున్నాము. కూల్ వాటర్ 200 గ్రాముల ప్యాకెట్ పిండి, గులాబ్ జామ్ ప్యాకెట్. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి స్మూత్గా వచ్చేటట్టు. పంచదార అయితే కరగబెట్టుకున్నాము. పంచదార అయితే అర కేజీ తీసుకున్నాము. కొంచెం కరగబెడుతున్నాం పంచదారని. ఇదైతే చిన్న చిన్న బాల్స్ చేసుకుంటున్నాం.
నేను పోయినసారి చెప్పొచ్చు జాబులు అన్ని పట్టించాను తెచ్చుకున్నాను.
పంచదార పాకం పట్టేసుకుంటున్నాం. ఆ బాల్స్ వేయించుకోవటానికి నెయ్యి పెట్టాము. కొంచెం యాలకుల పొడి వేసుకున్నాం పాకంలో. నెయ్యి అయితే హీట్ అయింది. చిన్న బాల్స్ వేసుకున్నాం, ఫ్రై చేసుకున్నాం.
ఇదే తీసుకుని
ఇవైతే ఇలా ఫ్రై చేసుకున్నాం. పాకం అయితే ఇంకొంచెం అవ్వాలి. అది సండే స్పెషల్ ఇది గులాబ్ జామ్, MTR gulab జామ్. పాకం అయితే రెడీ అయిపోయింది. వేసి పాకంలో వేసేద్దాం.
ఇట్లా కొంచెం
అలా జిగురు పాకం రావాలి, కొంచెం లైట్గా
కొంచెం పంచదార అతుక్కున్నట్టు
మన చేతికి అంటుకునేటట్టు ఉండాలి పాకం కూడా. మళ్ళీ ఎక్కువ ముదిరిపోతే బాగోదు. ఇవైతే ఇప్పుడు పాకంలో వేసేసుకుందాం. వేడి వేడిగా వేసుకుంటే జ్యూసీ లాగేసిద్ది మొత్తం. మేమైతే నెయ్యి కొంచెమే వేసాం, ఎక్కువ వేసుకున్నాం మళ్ళీ నెయ్యి వేస్ట్ అయ్యిద్ది కదా అని కొంచెం కొంచెం వేసుకున్నాం. మేము ఇంట్లో చేసుకున్న నెయ్యి అనేది ఫ్రెష్ నెయ్యి. ఇవైతే మళ్ళీ ఇందులో వేసేసుకున్నాం. ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్. మీలో ఎంతమందికి ఇష్టం? మాకైతే స్వీట్ అంటే ఇష్టం, పిచ్చి ఇష్టం.
తిన్నప్పుడు ఒకసారి.
స్వీట్ అంటే మాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం స్వీట్ అంటే? మాకు హాట్ ఇష్టం ఉండదు, ఏదైనా స్వీటే ఇష్టం. ఇవన్నీ కొంచెం పాకంలో వేసుకున్నాం మొత్తం.
సండే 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 ఆదివారం ఆదివారం. సరే కానీ సండే మండే చెప్పు. Sunday Thursday.
మా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్మూత్గా ఉండే గులాబ్ జామ్ చక్కగా గుల్లలాగా ఉండిద్ది పట్టుకున్నా కానీ. రెడీ అయిపోయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో వస్తుంది మీకు. లైక్ అయితే ఉండి లైక్ ఇంపార్టెంట్, ఓకేనా? లైక్ మర్చిపోవద్దు అసలు. Yummy yummy gulab jam ready. Okay friends, మరి మాది సండే స్పెషల్ అన్నమాట ఇది. చూడండి లావు అయిపోయి ఉబ్బినాయి. ఒక గంట సేపుగానే ఇలా పెట్టేసుకుంటే బాగా ఉబ్బుతాయి, జ్యూసీ వెళ్ళిద్ది దీనిలోకి, చక్కగా బాగుండిద్ది స్వీట్ స్వీట్గా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.